హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు కొబ్బరి ముక్కలతోటి కొబ్బరి నూనె తయారు చేస్తున్నానండి. అది ఎలాగ ఏంటో, కొబ్బరి ముక్కలు ముందుగా క్లీన్ చేసుకొని మనం మిక్సీలో పట్టుకోవాలండి. అది ఫుల్గా గ్రైండర్ అయిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. వాటర్ అనేది కిందకి తీసేసుకోవాలన్నమాట. పేస్ట్ అనేది మనం తర్వాత ఎండబెట్టుకుంటే ఎండు కొబ్బరి కూడా రెడీ అవుతుందండి. ఇంకా రిమైనింగ్ మళ్ళీ రెండోసారి కూడా క్లీన్ చేసుకొని మొత్తం వాటర్ చూస్తున్నారా, కొబ్బరి వాటర్ ఎలా వచ్చేసిందో మొత్తం క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఫైనల్గా అయితే మొత్తం వాటర్ అంతా బాటిల్లో వేసుకోవాలండి. బాటిల్లో ఎందుకు వేసుకోవాలనుకుంటే వాటర్ అంతా కిందకు వచ్చేసి మనకి క్వాంటిటీ అనేది పైకి వచ్చింది అన్నమాట. నేనైతే రెండే తీసుకున్నానండి కొబ్బరి చిప్పలు. బాగానే రిజల్ట్ కనపడింది. రెండే కాబట్టి కొంచెమే వచ్చింది కొబ్బరి నూనె. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ క్వాంటిటీ వచ్చింది అన్నమాట. మనం వాటర్ అంతా కిందకి స్ప్రెడ్ అయిపోయి తీసి పై వరకు మనం నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకుంటాము అలా ప్రిపేర్ చేసుకుంటే ఆటోమేటిక్గా కోకోనట్ ఆయిల్ వచ్చేసిందండి. Bye bye.